పేద ప్రజలకు నేనున్నానంటూ భరోసా కల్పించే వ్యక్తి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని, గెలుపోటములు సహజం, నాయకుల కార్యకర్తలు సంక్షేమం కోరే వ్యక్తి రాజకీయాలకు అతీతంగా కోట్ల రూపాయలు వెచ్చించి అనేక రకాల ఉచిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే వేణుగోపాల్ రెడ్డి అన్నారు. ప్రజలకు సేవ చేయడంలో వేమిరెడ్డి ఎప్పుడూ ముందుంటారు అంటారని, సహాయం చేయడంలో రాష్ట్రంలో మొదటి ఎంపీగా వేమిరెడ్డి పేరు సంపాదించారన్నారు. కులమతాలకు రాజకీయాలకు అతీతంగా సహాయం కోరి వీపీఆర్ ఫౌండేషన్ తలుపు తడితే సహాయం చేయడంలో మొదటి ప్రాధాన్యత కలిగిస్తారన్నారు మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజకీయాల్లోకి రాకముందే సేవా కార్యక్రమాలు, విద్యా దానాలు, స్కూల్స్ ఏర్పాటు చేసి అనేక మంది పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి నూట నలభై ఐదు మంది విభిన్న ప్రతిభావంతులకు ట్రై సైకిల్స్ ను పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లాకి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దొరకడం అదృష్టమంటున్న కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Haribabu face to face.
Udayagiri నియోజకవర్గం వింజమూరు మండలంలో ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఈ ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం, పేదల సేవా కార్యక్రమాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేస్తూ ఉన్నారు. అయితే దీని మీద మాట్లాడడానికి కావలి మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆ విభిన్న ప్రతిభావంతులకు నూట నలభై ఐదు స్ట్రైక్ పంపిణీ చేశారు. పేద ప్రజలకు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు సార్?
నమస్కారం. ఒకటి, ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం అనేది మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పరచడం అనేది ఇది first of its kind in entire state. ఇంతవరకు ఏ ఎంపీ గారు కూడా ఒకసారి ఎన్నికలైన తర్వాత మళ్ళీ ఆ కార్యకర్తలను కానీ ఆ నాయకులను కానీ పట్టించుకునేటువంటి రోజులు కాదు. అయినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను గెలిపించినటువంటి ఈ యొక్క నాయకుల్ని వాళ్ళందరినీ కలవాలి, వారితో కలిసి భోజనం చేయాలి, వారందరితోటి ఆత్మీయంగా మాట్లాడాలని చెప్పి ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పరచడం అనేది బహుశా చాలా గొప్ప విషయం. ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి గారికి మంచి పేరు ఉంది. ఇలాంటి తోటి ఇంకా ఆయన పేరు ఇంకా బ్రహ్మాండంగా పేరు ఇంకా ఎక్కువ అవుతుంది. అయితే ఒకటి, ఆయన సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు, ఒకటే కాదు. సేవా కార్యక్రమాలు రాజకీయాలకు రాకముందు నుంచి కూడా ఆయన విద్యాదానాలు కాబట్టి స్కూల్స్ పెట్టేసి అక్కడ చాలా పేద విద్యార్థులకు చేస్తున్నాడు. మరి అనేక గ్రామాల్లో దాదాపు నూట యాభై రెండు వందల వాటర్ ప్లాంట్స్ పెట్టి మంచినీళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నాడు. దాదాపు టెన్ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్నాడు. మరి అనేక దా ధార్మిక దాత కూడా ఆయన అనేక టెంపుల్స్కి ఇంక్లూడింగ్ తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్కి కూడా దగ్గర నుంచి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాలకు కూడా ఆయన అనేక దాన ధర్మాలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నీటి ఏదైనా సరే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న కార్యక్రమాలు ఈరోజు ఈ ఆత్మీయ సభలో కూడా ఈరోజు ట్రైసైకిల్స్ దాదాపు ఒక ఉదయగిరి నియోజకవర్గానికి నూట నలభై ఐదు ట్రైసైకిల్స్ విత్ మోటరైజ్ అంటే బ్యాటరీ ఆపరేటెడ్ సైకిల్స్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. సో ఇది దాదాపు ఒక్కొక్క మోటార్ సైకిల్ అదే ట్రైసైకిల్ దాదాపు యాభై వేల పైన ఖర్చు అయ్యేటువంటి ఆ సైకిల్ని నూట నలభై ఐదు నూట యాభై మందికి ఈరోజు అక్కడ ఇచ్చారు. ఇదే విధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా తను గెలిపించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇదే కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటున్నాడంటే ఒక్కో దిక్కడ ఎన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఈరోజు కార్యక్రమాలకు వెచ్చిస్తున్నాడంటే అది యొక్క ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క సేవా కార్యక్రమంలో ఇది ఒక చిన్న పార్ట్ మాత్రమే ఈ యొక్క బై ట్రైసైకిల్స్ ఇవ్వటం అనేది. కాబట్టి ఇలాంటి గొప్ప మనిషి, వ్యక్తిత్వం ఉన్న మనిషి మరి తప్పకుండా ఎంపీగా దొరకటం అనేది మా అందరి యొక్క అదృష్టంగా మేమందరం కూడా భావిస్తున్నాం.
ఇది ప్రస్తుత పరిస్థితి. ఎంపీ వేమిరెడ్డి దొరకడం మా అదృష్టం అని చెప్పి వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా గత పది సంవత్సరాల నుండే విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ల నిర్మాణము, రాజకీయాలు రాకముందే ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా రావడం జిల్లాకు అదృష్టం అని చెప్పి వంటేరు వేణుగోపాల్ రెడ్డి అంటున్నారు. కెమెరామ్యాన్ సునీల్తో హరిబాబు, నెల్లూరు జిల్లా స్టూడియో ఎన్.